There is nothing outside. బయట ప్రపంచంలో ఏం లేదు. ఉంది, అది మీలో ఉంది కాబట్టి బయట మీకు కనిపిస్తుంది. రైట్. మీకు ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ ఉన్నట్లయితే, మీకు అప్పులు ఉన్నాయి, లేకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి హెల్త్లో, కెరీర్లో, ఫ్యామిలీలో, రిలేషన్షిప్లో, మనీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నవి, నిజంగా ఆ యొక్క ప్రాబ్లమ్స్ గుర్తుంచుకోండి, బయట లేవు, ఇక్కడున్నాయి, మైండ్లో ఉన్నాయి. వదిలేస్తే, తీసేస్తే అక్కడ కనిపించవు. ఇక్కడ ఏదైతే ఉందో అక్కడ అదే కనిపిస్తుంది. ఇక్కడ తీసేస్తే అక్కడ వెళ్ళిపోతుంది. సింపుల్. మనం ఏం చేస్తున్నాం? అక్కడ దాన్ని చూసి ఇక్కడ ఇంకా టెన్షన్ వేసుకుంటున్నాం, భయాలు వేసుకుంటున్నాం, worries ని వేసుకుంటున్నాం. సో ప్రాబ్లం అనేది రిపీట్ అవుతూ ఉంది. అందుకే రిపీట్ అవుతుంది. లేకుంటే ఎందుకు రిపీట్ అవుతుంది? అస్సలు రిపీట్ అవ్వదు. నువ్వు అదే అదే చేస్తున్నావు, అదే అదే చేస్తున్నావు, వేసుకుంటూ ఉన్నావు, again and again and again again. వేసుకున్నప్పుడు ఏం జరుగుతుంది? ఇక్కడ ఏదైతే ఉందో అక్కడ అదే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి తీసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి తీసేయండి. ఎలా తీసేయాలి? ఎలా రిమూవ్ చేయాలి? ఎలా దాన్ని తీసేయాలి? కష్టపడి పనిచేస్తే డబ్బులు వస్తాయి, అప్పులు తీరిపోతాయి, లేకుంటే ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటాను, అవి నొప్పులు ఇంకా తగ్గలేదు బట్ వేసుకుంటూ ఉంటాను, ప్రయత్నం చేస్తూ ఉంటాను, తగ్గేంత వరకు వేసుకుంటూ ఉంటాను, లేకపోతే Relationship ప్రయత్నిస్తూ ఉంటాను, బాధలు పడుతూ ఉంటాను, ప్రయత్నిస్తూనే ఉంటాను జీవితాంతం. కెరీర్ జీవితాంతం నేను కెరీర్లో ప్రిపేర్ అవుతూనే ఉంటాను. ఇలా అనుకుంటే కుదురుతుందా? ఎప్పుడు మరి రిజల్ట్ ఎప్పుడు మనం చూద్దాం? అది వచ్చే టైంకి వస్తుందిలే అని సైలెంట్గా కూర్చోవాలా? ఎస్, వచ్చే టైంకి అది కరెక్ట్గానే వస్తుంది. కానీ మనం చేయాల్సింది ఏంటి? నీ యొక్క ప్రయత్నం ఏంటి? నీ యొక్క ప్రయత్నం ఏంటి? నీ యొక్క ప్రయత్నం అసలు నువ్వేం చేస్తున్నావు? దానికోసంగా ఏమైనా ప్రయత్నం చేస్తున్నావా? దానికోసంగా నువ్వు ఎక్కడ నువ్వు చేంజ్ చేస్తున్నావు? బయట చేంజ్ చేస్తున్నావా? బయట మారుస్తున్నావా? బయట మారిస్తే మారుతుందా? తిరిగి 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 నువ్వు తెలుసుకుంటావు ఇది. ఓకే, ఇందుకోసం వస్తుందా, ఇక్కడ ఉంది కాబట్టి అలా కనిపిస్తుందా నిన్ను తెలుసుకుంటావు. ఇక్కడ ఏదైతే ఉందో అక్కడ అదే రిఫ్లెక్ట్ అవుతుంది, అదే కనిపిస్తుందా అని చివరికి నువ్వు తెలుసుకుంటావు. అర్థమవుతుంది కదా మీకు? ముందు ముందు అర్థమవుతుంది. నేను చాలా వీడియోస్ చేస్తున్నాను, అవి కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ ఏదైతే ఉందో అక్కడైతే కనిపిస్తుంది. దీన్ని వదిలేయటం ఎలా? ఎలా ఫిజికల్గా దాన్ని నేను తీసి బయట పెట్టగలనా? నా హ్యాండ్తో తీసి బయట పెట్టగలనా? ఎలా వదిలేయాలి అనే క్వశ్చన్ చాలామందికి ఉంటుంది. ఎలా వదిలేయాలి? మనలో ఉండే ఆ భయాన్ని, బాధని, worries ని, టెన్షన్ని మనం ఎలా వదిలేయాలి, ఎలా తీసేయాలి అంటే చెప్తాను.
కొన్ని కొన్ని సింపుల్ సింపుల్ ప్రాక్టీస్ ఇవి చేసినట్లయితే అవి వెళ్ళిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది నాన్ వెజ్ని మానేయటం. నాన్ వెజ్ని మానేస్తే మనకు కావాల్సింది మనకు వచ్చేస్తుందని ఆల్రెడీ నేను చెప్పాను, వీడియో కోట్ చేస్తున్నాను, ఒకసారి దాన్ని చూడండి. ఒకవేళ చాలామంది నాన్ వెజ్ని మానేశాను, I mean అసలు నేను నాన్ వెజ్ తినను, బట్ నాకెందుకు డబ్బులు రావట్లేదు, మనీ రావట్లేదు, అసలు వై నాకెందుకు నా కోరికలు తీరట్లేదు. ఓకే, మీకు ఎందుకు తీరట్లేదో చెప్తాను, తెలుసు కదా. ఆ ఇన్ఫర్మేషన్ మీలో ఉంది, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్, దాన్ని తీసేయాలి. ఓకే, దాన్ని ఎలా తీసేయాలి? మీకు భయం, బాధ, వరి, టెన్షన్ వచ్చినప్పుడు ఒక ఫీలింగ్ ఇక్కడ కలుగుతుంది, ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా కలుగుతుంది ఒక ఫీలింగ్, ఒక భయం, ఒక బరువుగా, ఒక బాధగా. దాన్ని మీరు హీలింగ్ అని చెప్పట్లేదు. ఇక్కడ మీరు ఏం చేయాలంటే దాన్ని మీరు లవ్ చేయాలి. ఎప్పుడైతే లవ్ చేస్తారో అది మీకు వచ్చేస్తుంది. లవ్ అనేది కూడా ఒక థాటే కదా, మరి ఆలోచించొద్దన్నారు కదా, మరి ఏంటి అంటే ఇది ఒక స్పిరిచువల్కి సంబంధించింది అనమాట. Spiritual, spiritual, spiritual. మీరు ఏం చేస్తారంటే అసలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే నువ్వెవరు నువ్వు తెలుసుకోవటానికే వస్తున్నాయి. అందుకే నిజానికి నీకు అత్యంత అధికమైన డబ్బు అవసరం లేదు, కెరీర్ అవసరం లేదు, జాబ్ అవసరం లేదు, Relationship అవసరం లేదు, ఏది కూడా అవసరం లేదు. కానీ ఎందుకున్నాయి ఈ యొక్క వాటితో మనం ఎందుకు అటాచ్మెంట్ అయి ఉన్నాం, ఎందుకు అటాచ్ అయి ఉన్నాం, ప్రతి ఒక్క వాటితో మనకు ఎందుకు అటాచ్ అయి ఉన్నాం? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద ఉన్నది చాలామంది అనుకుంటాం, అంటే మన యొక్క పేరెంట్స్, పిల్లలు, బంధువులు, వీళ్ళందరూ, చుట్టుపక్కల వాళ్ళు, వివిధ రకాలు ఇదంతా అనుకుంటాం కదా. కానీ భూమి మీద ఉండేది నువ్వు ఒక్కడివే, ఒక్కడివే. ఇవన్నీ కూడా నీ యొక్క ఇన్కర్నేషన్స్. వీళ్ళందరూ కనిపించే ప్రతి ఒక్క వ్యక్తి, కనిపించే ప్రతి ఒక్క మనిషి, కనిపించే చెట్లు, పుట్టలు, పక్షులు, జంతువులు, వాహనాలు, ఇల్లులు, కొండలు, లోయలు, సముద్రాలు, ప్రతి ఒక్కటి కూడా నువ్వే, ప్రతి ఒక్కటి కూడా నువ్వే. చెప్పాను కదా, ఎవ్రీథింగ్, ప్రతి కనిపించే ప్రతి ఒక్కటి, ఆకాశం కానీ, చుక్కలు, నక్షత్రాలు, ప్రతి ఒక్కటి నువ్వే, ప్రతి ఒక్కటి నువ్వే, ప్రతి ఒక్కటి నువ్వే. అర్థమవుతుందా? ప్రతి ఒక్కటి నీలో ఉంది. నువ్వు ఒక టెంపుల్కి వెళ్ళావు, ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళావు, అక్కడికి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతత బయట నీకు కనిపిస్తుంది. బయట దాన్ని నువ్వు చూస్తున్నావు అంటే ఇక్కడ ఉంది కాబట్టే అక్కడ నీకు అలాంటి ఫీలింగ్ కలుగుతుంది. అంతే, అర్థమైందా? ఇక్కడ ఉంది కాబట్టే అక్కడ అలా కనిపిస్తుంది. చెప్పాను ముందు వీడియోలో కూడా, నీకు ఏమైనా సంతోషదాయకమైన ఒక సిచ్యువేషన్ అక్కడ జరుగుతుంది అంటే ఇక్కడ ఉంది కాబట్టి అక్కడ జరుగుతుంది, లేకుంటే జరగదు. రైట్. ఇక్కడ సరే, ఇప్పుడు పాయింట్కి వచ్చేస్తాను, ఎలా తీసేయాలి అనే సంగతి దాని గురించి. ఇక్కడ నీకు భయం, బాధ, వరి, టెన్షన్ వచ్చినప్పుడు ఇక్కడ ఒక విధమైనటువంటి బాధ కలుగుతుంది కదా, దాన్ని మనం ఎలా తీసేయాలి? జస్ట్ మీకు ఇష్టమైనటువంటి ఒక దేవుడి నామాన్ని తీసుకోండి. మీకు బాగా మీకు ధైర్యాన్ని కలిగించే ఏమైనా దేవుడి నామాన్ని, యాక్చువల్గా మీరు మీకు ఏం ఇష్టం, అసలు ఏ దేవుడి నామం ఇష్టం, ఆ యొక్క దేవుడి నామాన్ని పలుకుతూ ఇక్కడ మీరు ఎస్ ఆ యొక్క దేవుడి నామాన్ని ప్రేమగా పలుకుతూ ఆ పెయిన్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఎస్ లవ్ చేయటం, I mean love కాదు, ఇక్కడ మనం ఏం చేస్తామంటే చాంటింగ్ చేస్తాం. అప్పుడు ఏం జరుగుతుందంటే నీకు ఒక ప్రశాంతత అనేది లభిస్తుంది, అది వెళ్ళిపోతుంది బయటికి. ఫర్ ఎగ్జాంపుల్ మహాశివుడు ఓం నమ శివాయ అనే ఒక నామం ఉంది అనుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ మీరు ఫీలింగ్ యాడ్ చేయాలా లేదంటే లవ్ని యాడ్ చేయాలా, ఇదంతా పక్కన పెట్టేయండి, అదంతా మైండ్కి సంబంధించింది వదిలేయండి. నేనైతే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామాన్ని జపిస్తూ ఉంటారనమాట. ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ ఉంటుంది. రైట్. నాకు అసలు దేవుడి మీద నమ్మకం లేదు, నేనేం చేయాలి, హో ఓపెనొపనో అనేది కూడా ఉంది. హో ఓపెనొపనో చేయటం వల్ల మీకు ప్రశాంతత అనేది లభిస్తుంది, ఇది బయటికి వెళ్ళిపోతుంది. ఏం చేయాలి? Ho'oponopono, I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇక్కడ మీరు ఫీలింగ్ని యాడ్ చేయాలా, లవ్ని యాడ్ చేయాలా, ఇదంతా పక్కన పెట్టేసేయండి. స్టార్టింగ్ కదా, ఇక అప్పుడే అర్థం కాదు, చేసే కొద్దీ అర్థమవుతూ ఉంటుంది. రైట్. ఇలా చేయండి, అది వెళ్ళిపోతుంది. రైట్. ఎంత చేసినా నాకు పోవట్లేదు, నేనేం చేయాలి అనే కానీ డౌట్స్లో కానీ మీరు ఉంటే, ఎస్ నేను Conduct చేసేటువంటి క్లాసెస్లో కానీ మీరు జాయిన్ అయినట్లయితే మీకు క్లియర్ కట్గా ప్రతి ఒక్కటి కూడా నేను వివరిస్తానన్నమాట. క్లాస్ 22 డేస్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో మీరు కాంటాక్ట్ అయ్యి క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. సో ఇది information. Thank you, thank you so much.